ఇంకా ప్రేమ మందు దాగి రావడంతో, అదే మందు అంటే పార్టీలో డ్రింక్ చేసింది కదా, డ్రింక్ చేసి వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నాం ధీరజ్ అని చెప్తే మనుషులు ఉండే దగ్గరికి అని చెప్తాడనమాట ధీరజ్. ఇంకా ఇంటికి రావంగానే డోర్ కొడితే వల్లి అయితే డోర్ తెరుస్తుంది. ఏంటి మనుషులు ఉండే దగ్గరికి అని చెప్పావు, దెయ్యాలు ఉండే దగ్గరికి తీసుకొచ్చావు నన్ను అని చెప్పేసి ప్రేమ అయితే అంటుందన్నమాట. ఇంకా వల్లికి ఏంటిది తేడాగా మాట్లాడుతుంది, తాగేసి వచ్చిందా ఏంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది వల్లి. ఇంకా వల్లిని ఒక ఆట ఆడుకుంటుందండి. ఇంకా ధీరజ్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ప్రేమ ఏమంటే అయి ఇప్పుడు మనం వల్లి ఉండేసేసి ప్రేమ మందు తాగేసి వచ్చింది మామయ్య దగ్గర ఇరికిద్దామని చెప్పి వెళ్తూ ఉంటే ఇంకా వల్లి బల్లెక్క ఇట్రా అని అయితే పిలుస్తుంది అనమాట. పిలవడంతో వల్లి దగ్గరకు వచ్చి ఎక్కడికి వెళ్తున్నావు అంటే ఎక్కడికి లేదు ప్రేమ అంటే ఏం మళ్ళీ మామయ్యకి ముట్టిద్దామని వెళ్తున్నావా, అసలు నా ఫొటోస్ గురించి నిన్నెవరు చెప్పమన్నారే అని చెప్పి కత్తెత్తుకొని గొంతు మీద పెట్టి బెదిరిస్తుంది ప్రేమ.